బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ బీసీ రిజర్వేషన్లు పెంచితే కాంగ్రెస్ పార్టీ కేసులు వేసిందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆక్షేపించారు. ఇప్పుడు 42% రిజర్వేషన్లు అమలు చేయలేకే మళ్లీ బీఆర్ఎస్ పై నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్ గతంలో 60% రిజర్వేషన్లు ఇస్తే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 50 శాతానికి పరిమితం కావాల్సి వచ్చిందని వివరించారు.
కేసీఆర్ గారు 60% పైగా రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మీరే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే కాంగ్రెస్ నాయకులే గాంధీ భవన్ నుంచి స్వప్నారెడ్డి, గోపాల్ రెడ్డి అని ఇద్దరి కాంగ్రెస్ నాయకులతో, కాంగ్రెస్ సర్పంచ్లతో మీరు కేసు వేయించిన మాట వాస్తవం కాదా? కేసీఆర్ గారు పెంచిన రిజర్వేషన్లను హైకోర్టులేసి కొట్టేపించింది కాంగ్రెస్ నాయకుల కాదా? సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో 50% లోపల మేము తెచ్చి చేసినాం. కేసీఆర్ గారు 50% చట్టం చేస్తే నువ్వు 70% చట్టం తీసుకురా. మరి ముఖ్యమంత్రి గారు నిన్న సర్వాయి పాపన్న గారి గురించి మాట్లాడలేదు, ఆ వృత్తి గురించి మాట్లాడలేదు, ఆ వృత్తి కులాల గురించి కూడా మాట్లాడలేదు. ఎజెండా ఎక్కడ పోయినా ఏదైనా కేసీఆర్ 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 జపం తప్ప వేరే ఏం లేదు. పాపన్న పరిపాలించిన ప్రాంతాలను మైనింగ్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే.